Welcome to Sharada' Corner. లలిత సహస్రనామాలు భావము ముప్పై తొమ్మిది నలభై శ్లోకాలు. ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఆజ్ఞాచక్రాంతరాలస్థ ఆజ్ఞాచక్రము కనుబొమ్మల మధ్య నొసటనందు స్నానం ఏర్పరచుకున్న అమ్మ. రుద్రగ్రంథ విభేదిని, రుద్రగ్రంథిని అంటే రుద్రగ్రంథిని దాటునది, దాటునటువంటిది. సహస్రాంబుజారూఢ వెయ్యి దళములు కల పద్మమును అధిష్ఠించిన శ్రీమాత అని అర్థము. సుధా సారాభివర్షిణి భక్తితో ధ్యానము యోగముతో సహస్రారములు అధిష్ఠించిన తల్లిని చేరి కొలిచిన వారికి అమృతధారలను కురిపించే తల్లి అని అర్థము. నలభైవ శ్లోకం. తటిలతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. తటిల్లతా సమరుచి సహస్రాకారములో చేరి కొలువై ఉన్నది, మెరుపుతీగ వంటి కాంతితో ప్రకాశించున్నది అని అర్థము. షట్చక్రోపరి సంస్థిత ఆరు చక్రముల పైన స్థిరమైన తల్లి. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధ ఆజ్ఞాచక్రాలను అధిరోహించి ఆ మార్గంలోని బ్రహ్మగంధి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథులను దాటి అన్నింటికీ పైన గల సహస్రారములో చేరి అక్కడ వెలుగొందుతున్న కామేశ్వరుని అని అర్థము. మహాశక్తి సహస్రారము చేరి అక్కడ ఉన్న శివునితో కలియుటకు ఆసక్తి కలదు. తానే కాక తన భక్తులకు కూడా సహస్రారంలో ఆత్మ సంయోగాన్ని కటాక్షించగల తల్లి. కుండలిని అంటే కుండలిని శక్తి అంటే మూలాధార చక్రంలో చుట్టుకొని ఉన్న పాము ఆకారములో ఉండే కుండలిని శక్తి. దానిని జాగృతము చేసి మూలాధారం నుంచి పైకి సహస్రారము వరకు తీసుకువెళ్ళడమే ఉపాసన సాధన అంటే. బిసతంతు తనీయసి తామరతోడులోని తీగ వలె సన్నని శరీరము కలది అని అర్థము.